ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు. క్రమంగా నా జీవితం కూడా ఒక క్రమంగా ఒక సిస్టమేటిక్గా ఇటుపైన రాబో తరం వారికి ఈనాటి సత్యాన్ని వెతికి నాకున్న ఆత్మీయ అనుభవం తెలియచేయాలని ఉంది. ఇప్పుడు ఏమిటంటే ఇవాళ సబ్జెక్ట్ ఏంటంటే, ఇజ్రాయెల్ కఠినపరిచేవాడు ఆ తండ్రి, త్రోవ తప్పించేవాడు ఆ తండ్రి, అంధకారం కలిగించేవాడు ఆ తండ్రి. ఎందుకు చేశాడు ఆ తండ్రి? ఆ తండ్రే చేశాడట. ఎందుకు చేశాడంటే ఆయన పెద్ద కుమారుడు కదా, చిన్న కుమారుడికి అవకాశం ఇవ్వలేదు వచ్చాడు. చిత్రం ఉంది కదా, ఇజ్రాయెల్ కఠినపరిచాడు, అంధకారం కలిగించాడు, తొట్టుపాటు చేశాడు. చేసి ఎందుకు చేయాలి అంటే ఆ ఆ పరమతరికి ఇద్దరు కుమారుడు, జ్యేష్ఠ కుమారుడు ఇజ్రాయెల్ అందరూ కలిపి జ్యేష్ఠ కుమారుడు, అన్యులందరూ కలిపి అన్యులందరూ కలిపి చిన్న కుమారుడు. మరి సర్వశరీరులకు తండ్రి కదా ఆయన, సర్వశరీరులకు తండ్రి, సర్వజనులకు సృష్టికర్త ఆయన ఒకడే తండ్రి, ఆయనే రక్షకుడు, ఆయన నామంలోని రక్షణ, ఆయన నామంలోని పాప, అవన్నీ కూడా మీకు చెప్పాను, ఇంకోసారి చెప్తే కావాలంటే. అయితే ఈరోజు సబ్జెక్ట్ ఏమిటంటే, ఇజ్రాయెల్ కఠినపరిచి అన్యులకు త్రోవ చూపించాడు అనమాట, మార్గం సరళం చేశాడు. అది బైబిల్ చూపిస్తాను. రెండవది ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంతవరకు ఎన్నో విషయాలు మాట్లాడాను కానీ స్పష్టంగా తేటగా చెప్పలేదు. అవన్నీ లిఖితపూర్వకంగా లిఖితపూర్వకంగా రాసి ఉంచాను. మరొకసారి చెప్తున్నానండి. ప్రకటించేవాడు నేను, రక్షించేవాడు నేను, గ్రహింపచేయవాడు నేను. ఒకసారి ఆలోచించండి. మార్గంలో నిలిచి చూడండి, పురాతన మార్గం గురించి ఆలోచించండి. అందులో మేలైన మార్గం అడగాలి. ఎవడైనా అడిగాడా? ఒకసారి నీ మనసాక్షి ఆలోచించు. క్రైస్తవుడా, పదిహేడు వందల ఇరవై ఆరు మార్గాలు ఉన్నాయి కదా, అందులో ఏ మార్గం సత్యమని ఎప్పుడైనా అడిగావా? యోశువా చెప్పిన బోధకి నీకు క్రైస్తవ బోధకి ఏం సంబంధం ఉందా? తండ్రి, నీవు నా యందును నేను మీ యందును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవాలని, వారి కొరకు మాత్రమే కాదు కానీ వారి వాక్యం వలన నా నా యందు విశ్వాసం ఉంచి వారు ఏకమై ఉండాలి. అది ఎవరైనా ఆదివారం పోరు శనివారం పోరు కలిసి ఉంటారా? క్రీస్తు సంఘ పోరు పెంతుకొస్తు కలిసి ఉంటారు? ఫెలోషిప్ పోరు లోతు ఆలోచించండి అయ్యా. సమస్తము పరిశీలించి మేలైందని చేపట్టారు కదా, పరిశీలించారా? మార్గంలో మీరు చూశారా? ఏదో భక్తి, మూఢభక్తి, భక్తి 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 పోని వాళ్ళ గురించి. ఈయన రబ్బీజు రబ్బీజు ఉంది. రబ్బీజులో ఎవడు బోధ ఆడితే ఒకసారి రబ్బీ రబ్బీజు ముందు, రబ్బీజు రాకముందు రబ్బీజులో నోవా నోవా హాయిడ్ అని వచ్చింది. అంటే ఏడు సిద్ధాంతాలు. అసలు సంగతి, అసలు జోదాయిజు స్థాపకుడు ఎవరంటే ఎంఎస్ రాజు గారు. ఆయనకి రావాలి కంత ఆంధ్రాలో అప్పుడు ఎవరు జోదాయిజు గురించి బోధించేవాడు. అయితే ఈ నోవాయిడ్ స్థాపకుడు ఎవరు? ఎంఎస్ రాజు గారి పెద్ద అబ్బాయి, ఎంఎస్ రాజు గారి పెద్ద కుమారుడు నోవాయిడ్ స్థాపకుడు. ఆయన ఎవరు రబ్బీలు తీసుకొచ్చాడు, విశాఖపట్నం తీసుకొచ్చాడు. హాయ్ హాయ్ ఏడు సిద్ధాంతాలు చాలు, మనం కనపరచాలి, సబ్బాత్ కనపరచడం కనపరచాలి, పాటించకలేదు. అది పాటించకుండా కనపరచడం అలాగే వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏదో ఏదో లిటిగేషన్ పెట్టి, అరే యథార్థం చెప్పాలంటే ఆ పాస్టర్ గారు ఓబద్యా చాలా మంచివాడు, భక్తుడు, త్యాగపరుడు, యథార్థపరుడు. ఆయన మోసపోయాడు. ఏం ఏం ఎలా మోసపోయాడు? పది ఆజ్ఞలు పాటించాలని నేను నేర్పాను, నేను చెప్పాను. నా దగ్గరకు వచ్చి ఐదు వేల రూపాయలు కానుక కూడా ఇచ్చాడు పాలకొల్లులో. నా దగ్గర ఎక్కడికి వెళ్ళాడు? ఎంఎస్ రాజు దగ్గరికి వెళ్ళాడు. ఎంఎస్ రాజు దగ్గర ఎక్కడికి వెళ్ళిపోయాడు? దిగిపోయాడు. ఎక్కడికి? రబ్బీ తీసుకొచ్చాడు కదా, రబ్బీ తీసుకొచ్చి దిగిపించాడు. పోయి దిగిపోయాడు. దిగిపోయినప్పుడు కనీసం ఎంఎస్ రాజు గారు పెద్ద కొడుకు ఓబద్యా కలిసి ఉన్నారా? ఆయన ఆత్మ వేరు, ఈయన ఆత్మ వేరు, ఆయన పునాది వేరు, ఆయన మార్గ మార్గాలు వేరు వేరు. మరి పోనీ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎన్ని అయిపోయినా ఒకసారి ఆలోచించండి. ఒకసారి ఆలోచించండి అయ్యా, ఒకసారి ఆలోచించండి. ఒకే మార్గము, ఒకటే సత్యము, ఒకటే జీవము, ఒకటే గివ్వము, ఒకటే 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 సత్యం. అది చూడాలా, దాన్ని వెతకాల, పరిశీలించాలి. ఎవరిని నన్ను నమ్మొద్దు, మిమ్మల్ని మీరు నమ్మకొద్దు, ఏ రబ్బీని నమ్మొద్దు. ఎందుకంటే రబ్బీలు కూడా ఇంకా సమయం ఇంకా రాలేదు. ఈవేళ అవి చెప్తాను, కొంచెం బాగా వినండి. నేను తర్వాత కొన్ని విషయాలు చెప్తాను. నేను నాయన అన్నీ చెప్పలేకపోతున్నాను చెప్పలేకపోతున్నాను కానీ ఇదిగో మొత్తం కొత్త నిబంధనలో యెషువా గురించి ఎన్ని ఎన్ని ప్రవచనాలు ఉన్నాయో, ఈ ప్రవచనాలన్నీ ఎలా తిప్పారో ఎలా ముప్పై ఒక గ్రంథం రాశాను. ఇది ఒక గ్రంథం, ఇదే గ్రంథం. ఇవి రెండు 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 వాటి గురించి ఇదిగో మిస్ ఇంటర్ప్రిటేషన్స్, మిస్ కొటేషన్స్. ఆ సృష్టికర్త గురించి రాశారు, కొన్ని విషయాలు రాశారు. ఇజ్రాయేల్ నశింపరు, ఇజ్రాయేలు నశింపరు, వారు తొట్టుపాటు పడ్డారు తప్ప వారు తప్పిపోరు, మళ్ళా శిరస్సు వాళ్ళే, మళ్ళా వాళ్ళకే అధికారము వాళ్ళకే వస్తుందని ఈ గ్రంథం రాశాను. ఇవన్నీ రాశాను.
Kingdom of heaven, kingdom of heaven, దేవుని రాజ్యం ఎక్కడ? పరలోకంలోనా భూమి మీద? ఈ విషయాలన్నీ రాశాను, ఇవన్నీ రాశాను, ఇంగ్లీష్లో రాశాను. ఎందుకు ఇవన్నీ చూపిస్తున్నంటే నేను నేను ఇవన్నీ విపులంగా నేర్పోవచ్చు. యథార్థవంతులు సత్యాన్వేషులు వస్తే కొన్ని రోజులు ఉంటే తప్పుడు నాకు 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 నా ఆత్మీయ అనుభవంతో వాళ్ళకి తెలియజేస్తాను. బాగా వినండి, ఏదో చెప్పండి కాదు. తర్వాత తన తనయుల పట్ల సర్వ తన తనయుల పట్ల సర్వోన్నత సంకల్పం, తన తనయుల పట్ల సర్వోన్నత సంకల్పం గ్రంథం రాశాను. ఇజ్రాయెల్ సూజన్ పీపుల్ ఏర్పాటు చేసిన జనం గురించి రాశాను. The way the truth, the way to the truth, సత్యానికి మార్గము విపులంగా సిస్టమేటిక్గా అన్ని రాశాను. తర్వాత అదోనై నూటికి నూరు పాళ్ళు బయలుదేవత పేరు, నూటికి నూరు పాళ్ళు దాని గురించి అంత గ్రంథం రాశాను. బయలుదేవత నామము నేటి పేరు అంధకారము, ఇవన్నీ క్లియర్గా రాశాను. అవన్నీ ఎలాగొచ్చిందో, అదో అదోనంటే ప్రభువే, కానీ ఏ ప్రభు ఇప్పుడు అదోనంటే ప్రభువే, నేను కాదు అవన్నీ రాశాను. తర్వాత వారు అడిగారు, నీకు హెబ్రీ వచ్చినా అని అడిగారు. నాకు హెబ్రూ రాదు, కానీ Hebrew to English pure translation ఇదిగో హెబ్రూ నా తెలుగు తనక్ ఉంది, అది ఫాలో అవుతున్నాను. తర్వాత ఇప్పుడు సబ్జెక్ట్ ఏమిటంటే, మీకు ఏం చెప్పబోతున్నానంటే, నేను రుచి చూచి తెలుసుకున్నాను, బాగా అర్థం చేసుకున్నాను. నేను ఒంటరిగా ఏనాడు అప్పుడు ఎనభై రెండులో ఎనభై రెండులో బొంబాయి వెళ్ళా. దేని గురించి వెళ్ళా? నేలపడింది కాదు, రుచి చూచి తెచ్చుకోవాలా. బొంబాయి వెళ్ళి ఐల్ ఇండియాలో ఉండేవాడు. బొంబాయిలో కొన్నాళ్ళు ఉన్నాను, కొన్ని చర్చలు తిరిగాను. ఫలా నాకు ఏ విధంగా తోడనో నేను గ్రహించాను. బొంబాయి ఢిల్లీ వెళ్ళా. ఢిల్లీలో ఎలా తెలిసిపోయింది నాకు? నాకు ఎవరున్నారు? ఒక్కనేగా. చూడండి, ఒకసారి ఆలోచించండి. ఒంటరిగా వెళ్ళాను, ఎందుకు? రుచి చూసి తెలుసుకో. అది నాకు తోడు. మరొక మాట భయపడరా, నేను ఆయన దగ్గరికి వెళ్ళలేదు. నేను ఇద్దరు నర్సులతో ఇద్దరు కాపాడుతూ ఆసుపత్రి నడిపించుకుంటున్నాను. ఆయనే నా దగ్గరికి వచ్చినాడు. మరొకసారి చెప్తున్నా, ఆయనే నా దగ్గరికి వచ్చినాడు. ఇర్మియా దగ్గరికి ఎవరు వెళ్ళారయ్యా? ఆమోస్ దగ్గరికి ఎవరు వెళ్ళారు? ప్రవక్త దగ్గరికి ఎవరు వెళ్ళారు? నా దగ్గరికి వచ్చి నా నేను ఎందుకు వెళ్తాను? ఆ రోజుల్లో బొమ్మలు మొక్కేవాడు నేను.
అక్కడి నుంచి వెళ్ళా, ఢిల్లీ వెళ్ళా. ఢిల్లీ నుంచి ఎక్కడికి వెళ్ళాను? డెహ్రాడూన్ వెళ్ళా. డెహ్రాడూన్లో కొన్నాళ్ళు ఉన్నాను. డెహ్రాడూన్లో కొన్నాళ్ళు అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాను? అస్సాం వెళ్ళాను. అహ్మదాబాద్ వెళ్ళా, అహ్మదాబాద్, జైపూర్ వెళ్ళా. ఏడు సంవత్సరాలు ఉన్నాను. ఎందులో? బెంగళూరులో మూడు సార్లు మీటింగ్ పెట్టాను బెంగళూరులో, ఐదు సార్లు మీటింగ్ పెట్టాను చెన్నైలో. ఇవన్నీ ఎందుకంటే నేను పరిపూర్ణ కాను, ఉంటుందే నేను తెలుసుకుంటున్నాను తప్ప తెలిసిపోయిందని నేను ఇప్పటికీ తెలుసుకుంటున్నా. ఆ పర్వతాన్ని దయాళుడని ఆయన ఉన్నాడని రుచి చూచి ప్రాక్టికల్ తెలుసుకున్నాను. ఎందుకు తెలుసుకున్నానంటే నన్ను నేను నా సర్వస్వము నా కలిగిన నా కుటుంబాన్ని అందరూ ఆయనకు అంకితం చేశాను కాబట్టి. కాబట్టి నేను ఏం నమ్మమంటావు? ఇస్రా ఇస్లాంలో అడుగు పెట్టాను, క్లియర్గా తెలుసు ఇస్లాం ఎందుకు తెలుసు, మహమ్మద్ గారు మొదటి బోధ ఏంటో, ఎలా చెప్పాడు, మొదటి ఏది రైటో ఏదో అవన్నీ తెలుసుకున్నాం. అంతేకాదు రబీజం గురించి తెలుసుకున్నాం, క్రైస్తవం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏది? యహూదీజం, దాని గురించి చెప్పాలా? అయితే ఇప్పుడు ఇప్పుడు సబ్జెక్ట్ ఏమిటంటే ఇజ్రాయెల్ పరమ తండ్రి తెప్పించినాడు, కఠినపరిచాడు. ఎందుకు? అన్యులకు ఇస్తావు ఎవరు? అందుకే అన్యులకు ఇవ్వాలి అని చెప్పారు కదా. అటు ఇజ్రాయేలు అన్యులు, పెద్ద కుమారుడు చిన్న కుమారుడు, పెద్ద కుమారుడికేమో పెద్ద కుమారుడికేమో ముద్రగారు గారు, చిన్న కుమారుడికి మామూలు గారు. రాజులు రాజు ఎవరు? ఇజ్రాయేలు రాజులు ఉన్నారు రాజులు. అవి నా సబ్జెక్ట్. చదవండి, చదివినైనా
యెషయా అరవై మూడో అధ్యాయము పదిహేడవ వచనం.
చూడండి. ఆ పర్వతండి ఇజ్రాయేల్ తెప్పి అబ్బా ఆయన తెప్పించాడట. ఎస్ ఎస్ అరవై మూడు.
అరవై మూడో అధ్యాయము పదిహేడవ వచనం. యెహోవా, నీ మార్గములను తప్పి తిరుగునట్లుగా మమ్మను ఎందుకు తొలగజేసితివి?
అబ్బా ఎవరైతే త్వర చేశారు?
ఆయన.
ఇజ్రాయేల్ ఎవరు త్వర చేస్తే తప్పారు, క్రైస్తవులు చెప్పారు తప్పారు. అరే ఎవడరా చెప్పాడు నీకు? ఇజ్రాయేల్ ఏమో క్రైస్తవులేమో ఇజ్రాయేల్ తప్పిపోయారు అంటే అని అంటున్నారు. కక్క ముస్లిమ్స్ ఏమో భ్రష్టులైపోయారు అంటారు. అరే అయినా చేశాడు రా బాబు క్రైస్తవ సహ సహ క్రైస్తవుడా ఓ ముస్లిం భయ్యా, అయినా చేశాడు రా నాయన. ఎందుకు చేశాడు చెప్తా.
మా హృదయములను నీవెందుకు కఠినపరిచితివి?
మా హృదయంలో ఎవరు కఠినపరిచాడయ్యా?
పరమ తండ్రి,
తండ్రే చేశాడు. అది అది వద్దు అని మంచివాడు కాదు.
నీ దాసుల నిమిత్తము నీ స్వాస్థ్య గోత్రముల నిమిత్తము తిరిగి రమ్ము.
మళ్ళీ రమ్మని ఎవరు చేశారు బాబు? చూడండి ఒకసారి ద్వితీయోపదేశకాండము ఇరవై తొమ్మిది నాలుగు.
ద్వితీయోపదేశకాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం. అయినను గ్రహించు హృదయమును చూచు కన్నులను విను చెవులను యెహోవా నేటి వరకు మీకు ఇచ్చి ఉండలేదు.
అది ఆయన ఇవ్వాలా వద్దా? ఆయన ఇవ్వలేదు, ఇచ్చాడు, కఠినపరిచాడు, మరలా ఇస్తాడు. మళ్ళీ వాళ్ళదే, మళ్ళీ అక్కడే సువార్త వాళ్ళదే, వాళ్ళదే అంతా వాళ్ళదే. వాళ్ళ సంఖ్య పట్టుకోవాలా, వాళ్ళ వెలుగులోకి వెళ్ళాలా, వాళ్ళ అర్థమైందా?
చదివమ్మా. యెషయా ఇరవై తొమ్మిదో అధ్యాయము పది వాక్యము.
యెషయా ఇరవై తొమ్మిదో అధ్యాయము పదో వచనం. యెహోవా మా మీద మీ మీద గాఢ నిద్రాత్మను కుమ్మరించి ఉన్నాడు. మీకు నేత్రములుగా ఉన్న ప్రవక్తలను చెడగొట్టి ఉన్నాడు. మీకు శిరస్సులుగా ఉన్న దీర్ఘదర్శులకు ముసుగు వేసి ఉన్నాడు.
ఎవరు చేశాడు ఇదంతా? పరమ తండ్రి గారు చేశాడు. అందుకే అంటాడు, ఒకసారి చూడండి, ద్వితీయోపదేశం ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది అధ్యాయం నలభై మూడు ఇరవై చదవండి. ద్వితీయోపదేశ ఖండము
ముప్పై రెండు ఇరవై ఒకటి అన్న
ఎస్
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది.
రైట్.
ద్వితీయ ముప్పై రెండు అధ్యాయం ఇరవై ఒకటి వాక్యం.
ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. వారు దైవము కాని దాని వలన నాకు రోషం పుట్టించిరి.
ఎవరు ఎందుకు వచ్చింది ఆ దైవం రోషం పుట్టించారా?
అన్యులు, ఇజ్రాయేలీలే, తమ వ్యర్థ ప్రవర్తన వలన నాకు ఆగ్రహం పుట్టించిరి.
ఇదా
కాబట్టి జనము కాని వారి వలన వారికి రోషం పుట్టింతును,
అది జనము కాని వారు ఎవరు? అన్యులు. అన్యుల వల్ల రోషం రావాలా? ఇదంతా అంతా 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 డ్రామా అంతా ఆయన పైనుంచి వచ్చింది ఆమె.
అవివేక జనము వలన వారికి కోపం పుట్టింతును.
ఎలా ఒకసారి ఆలోచించండి, బొమ్మలు మొక్కేవాడిని, అన్యుణ్ణి, ఈ రబ్బీలు, ఇవాళ రబ్బీలు అంధకారంలో ఉన్నారని చెప్పడం సామాన్యమా? వాళ్ళకి ఇంకా సమయం రాలేదు సామాన్యం, కానీ ఆడదే సమయం రాలేదు సామాన్యం.
ఇరవై నుంచి
అదోనే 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 బయలుదేవత నామని చెప్పడం సామాన్యమా? వాళ్ళు ఏకత్వం లేదు, ఏకహృదయం లేదు, ఏకాత్మ లేదు, ఏక మనసు లేదు, ఏక రావాలి, ఒకరు రావాలి, ఇక లేదు. వాళ్ళు ఇప్పుడు వీళ్ళకి అంధకారంలో ఉన్నారని చెప్పడం సామాన్యమా? ఎందుకు అలా మంట వస్తుంది? అరే వీడు బొమ్మలు మొక్కుడు అన్యుడు మాకు బుద్ధి చెప్తున్నాడు. చూసి అర్థమైందా? ఏమో నేను అలాగే నేను కాదుమా, ప్రపంచంలో అనేక మంది ఉన్నారు. ఎందుకు యెరూషలేమే కేంద్రం ఏర్పరిచితనం, కానీ యెరూషలేము నకలు నకలు తిరుగుతున్నాయి అక్కడ అయిపోయింది. కాబట్టి ప్రపంచం ఆయా దేశాల్లో ఆయా రాష్ట్రాల్లో ఆయా భాషలు మాట్లాడే వారి ఏర్పడే స్థలాలు ఉంటాయి. ఆ స్థలాలు ఆ స్థలాల్లో నియమ నియామకాలు ఆ స్థలాల్లోనే మూడు పండుగలు చేయాలి. అది. కానీ ఈనాడు ఏం చేస్తున్నారు? ఎవరి ఇష్టం వాడిదే. మళ్ళీ మన వాళ్ళు నోవాడు ఎవరు ఉన్నారు? నోవాడు అందరు కలిసి వదిలి ఉంటారా? అందరు కలిసి వదిలి పసకా చేస్తారా?
ఉండరు,
ఏ
ఎవరికొకరున్నప్పుడు
ఎవరిదో లేకపోతే ఉండితే అదే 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 ఎవరిదో చెప్పి నీకు ఒకసారి పోరా పో, నేను చేసి నేను పోయాను ఒంటరిగా పో తండ్రి. ఎన్ని మార్గాలు ఉన్నాయి, ఏ మార్గం సత్యము? ఒకవేళ పిలిచాడు, నిన్ను పిలిచాడు, నిన్ను పిలిచాడు పిలిచాడు ఎందుకు పిలిచాడు? నడిపించడానికి పిలిచాడు. పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటు చేసేవారు
కొందరే.
కొద్దిమంది.
నిన్ను ఎందుకు పిలిచాడు? వెంబడించేందుకు పిలిచాడా? నడిపించేందుకు పిలిచాడా? పిలిచాడు. కానీ నడిపించ నడిపించని పిలిచడుకు నువ్వు ఒక కారణజన్ముడు అర్థం. అంటే నువ్వు నాయకుడిగా అంటే తల్లి గర్భం పడకముందు నువ్వు ఉన్నావు. అది అది కూడా మాట్లాడుతాను, తర్వాత మాట్లాడదాం. ఓకే.
ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము నలభై మూడు నుంచి నలభై ఐదు వచనాలు. నీ మధ్యనున్న పరదేశి నీకంటే మిక్కిలి హెచ్చగును, నీవు మిక్కిలి తగ్గిపోవుదు.
చూసారా? అంటే మొదటి వారు కడపటి వారు అయిపోతున్నారు. అయితే కడపటి వారు ఏమైపోతారు? మొదటి వారు అయిపోతారు.
మొదటి వారు అవుతారు.
పరదేశం ముందు పరదేశం అన్యు
హెచ్చుగా నీ పరదేశి నీకంటే మిక్కిలి హెచ్చగును.
అన్యుడు ఏమైపోతాడు?
నీ
తల అయిపోతున్నాడు, అంటే ముందే అయిపోతాడు. ఎలాగైపోతుండు? ఒకసారి ఒక చిన్న మాట చెప్తాను. యెరూషలేము ఏర్పాటు చేస్తారు కదా పసు పండుగలు, ఆనాడు ప్రపంచం అంతా కలిపి యూదులు ఎక్కడున్నా ఎక్కడికి రావాలి?
యెరూషలేము రావాలి.
మరి ఇప్పుడు మరి మరి ఒక స్థలం ఉంది కదా, మరి మరి స్థలములు అన్నాడు చూడు. మా మాలాకి ఒకటి పదకొండు స్థలములు స్థలములు నామం నామం కొరకు నామం కొరకు నామం కొరకు స్థలం స్థలములు మరి అంటే అనేకమైన స్థలాలు ఉంటాయి.
ఒకటి పదకొండు స్థలములు అన్నాను.
అమెరికాలో ఉండొచ్చు, జర్మనీలో ఉండొచ్చు, ఆంధ్రాలో ఉండొచ్చు, తెలుగులో ఉండొచ్చు. స్థలము ఏర్పడి స్థలం చూస్తే ఎవడో చూస్తారు, ఎవడిష్టం వచ్చి వాడే చేసుకుంటాడు. ఇదంతా అక్రమం రా. మరొకసారి చెప్తున్నా, మరొకసారి అయితే బాబు చెప్పారు కదా, వయసు అయిపోయింది నాకు, నెక్స్ట్ స్టేజ్లో దిగిపోతున్నాను అంటే, కాబట్టి నా మాటను పెట్టి నాకు తీర్పు ఉంటుంది. సత్యం చెప్పానా లేదా అది నా బాధ. ఒక దుర్మార్గుడా నువ్వు నిశ్చయంగా మరణం అవుతుంది అని చెప్పిన యెడల చెప్పకపోతే శిక్ష ఉంటుంది. శిక్ష చెప్పింది అది నా బాధ, నా నా డ్యూటీ. ఎవడు మన నమ్మండి నమ్మండి, అది నా పని అవసరం.
నీ మధ్యనున్న పరదేశి నీకంటే మిక్కిలి హెచ్చగును, నీవు మిక్కిలి తగ్గిపోవుదు. అతడు నీకు అప్పు ఇచ్చును కానీ నీవు అతనికి అప్పు ఇయ్యలేవు.
చాలు.
అతడు తలగా నుండును, నీవు తోకగా నుందువు.
మంచిగా తల ఎవడైపోతాడు?
అన్యుడైపోతాడు.
అన్యులు.
అంజుడు అంటే చిన్నకొడుకు తల అయిపోతాడు. అందుకే మత్తయి సువార్త ఇరవై అధ్యాయం పదో చదవమా
మత్తయి సువార్త ఇరవై అధ్యాయం పదహారు. ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వారు అగుదురు, మొదటి వారు కడపటి వారు అగుదురు.
అంటారు. యెషయా చెప్పాడు, కనపడి వారు ఎవరు? అంజులు. మొదటి వారు అయిపోతున్నారు. మొదటి వారు ఎవరు? ఇజ్రాయేలు. కనపడి వారు అయిపోతున్నారు అని బైబిల్ చెప్తారు. తర్వాత మూడు తొమ్మిది మత్తయిలోనే.
మత్తయి సువార్త మూడో అధ్యాయము తొమ్మిదో వచనం. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను.
రాళ్ళు అంటే అర్థం ఏంటి? రాళ్ళు ముక్కేవారు అంటే అన్యులు.
బొమ్మలు మొక్కవాళ్ళు రాళ్ళ
అబ్రాహాము ఏలవాళ్ళంటే అర్థం చేసుకుంటారు, ప్లీజ్ అర్థం చేసుకోండి. నేను ఇజ్రాయేల్ కాదు అనేది మేము తప్పులు కాదని వాళ్ళ సమయం రాలేదంటున్నాను. వాళ్ళకి ఏకహృదయం రాలేదు, ఏకాత్మ రాలేదు, ఏక మనసు రాలేదు. వారికి అదోనీలే తప్ప యహూదీలు కారు వాళ్ళు. అర్థమైందా? ఆయన అరే కనీసం ఆ పట్టణానికి ఆ ప్రజలకి ఆయన పేరు పెట్టబడింది కదా, యెరూషలేం, యహూదీలు. అదోని ఎక్కడ ఉంది? కానీ ఆలోచించండి, ఆలోచించండి. ఏమో తర్వాత చదవమ్మా, ఏం చదువు?
మత్తయి
మత్తయి సువార్త పదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయము ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది.
యోహాను తొమ్మిది ఏడు ముప్పై తొమ్మిది.
యోహాను తొమ్మిది ముప్పై తొమ్మిది. అప్పుడు యేసు చూడని వారు చూడవలెను,
చూడని వారు ఎవరు? అన్యులు.
చూచువారు గ్రుడ్డివారు కావలెను.
ఎవరు చూసి వారు ఎవరు? చూసి వాళ్ళు ఎవరు బాబు?
ఇశ్రాయేలీయులు
ఇజ్రాయేల్
వాళ్ళు గుడ్డలు ఇవ్వలేరు.
అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పెను.
చాలు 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 చాలు. ఇప్పుడు మళ్ళీ మత్తయి చదవండి, పదకొండు ఇరవై ఏడు.
మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఏడో వచనం. నా సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. తండ్రిగాక ఎవడను కుమారుని ఎరుగుడు, కుమారుడుగాకను కుమారుడు ఎవనికి ఆయనను బయలుపరచను ఉద్దేశించునో వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరుగుడు.
ఆ విషయం కూడా నెక్స్ట్ మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకి ఏంటంటే చాలు, ఎక్కువ చెప్పడం నాకు ఇష్టం లేదు. ఈనాడు కఠినపరిచింది, అంధకారం చేసింది, తొట్టుపాటు చేసింది ఇదే ఆ తండ్రే. ఇప్పుడు ఎందుకైతే ఆయన జ్యేష్ఠ కుమారుడు, ఆయన దగ్గర ముద్రగల ఉంగరం ఉంది, చిన్న కుమారుడు మామూలు ఉంగరం ఉంది. కాబట్టి నా ఇవాళ చెప్పే సబ్జెక్ట్ ఏమిటంటే, తాతయ్యగా మరొకసారి చెప్తున్నా, నాకు ఇరవై ఇరవై మూడు సంవత్సరాల క్రితం రోడ్డు మీద వెళ్ళిపెట్టేప్పుడు ఒక దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి ప్రార్థన చేసుకుని వచ్చింది. ఆ ప్రార్థన చేసినప్పుడు ఒక రోజు వస్తుంది, నీ లిటరేచర్ కానీ నీ వాక్కు కానీ వెళ్తే సత్యాన్వేషరు ఇనపరవరు వంటి వారు సత్యం అనేది నీ వాక్కు అనేది అయస్కాంతం అనేది అయస్కాంతం అనేది వచ్చి అంటుకుపోతుంది. ఈ ఈ వర్తమానం ఏ ఇప్పుడు కాదు, నా తర్వాత వచ్చే తర్వాత తప్పక గ్రహిస్తారని నాకు తెలుసు. పరలోకమందున్న తండ్రి వినువారికి మనోనేత్రులు తెరిచి సత్యం గ్రహింపచేస్తారు. అయితే ఇంకో మాట చెప్తాను అయితే ఇంకో మాట చెప్తానండి. ఎప్పుడు కూడా చివరి దినాలు మాట చెప్తున్నా, వారు కారణ జన్మలు. ఆ తండ్రి ఎవరిని ముందు ఎరిగినో వారిని పిలిచానో, ఎవరిని పిలిచానో వారిని మహిమపరిచాను. వాళ్ళే వాళ్ళు తండ్రికి ఏర్పడి పడకముందే ఆయనలో ఉన్నారు. ఎవరిలో ఉన్నారు? తండ్రిలో ఉన్నారు. వారు తండ్రిలో ఉన్నారు, తండ్రి దగ్గర నుంచి వచ్చారు, తండ్రి కొరకు వచ్చారు, తండ్రి కొరకు జీవిస్తారు. మళ్ళీ ఎక్కడికి వెళ్తారు? తండ్రి దగ్గరికి వెళ్తారు.
తండ్రి దగ్గరికి పోదు.
ఇది సత్యము, సత్యము, సత్యము. పరలోకమందున్న తండ్రి వాక్యమును తెరపరిచి బలపరిచి గ్రహింపజేయును గాక.
ఆమేన్. హల్లెలూయా.
పరమందు పరమతండ్రి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నా ఫోన్ నెంబర్ నా ఫోన్ నెంబర్ చెప్తానండి, nine two four seven eight double six eight double one. మరి nine two four seven eight double six eight double one. తర్వాత నెట్ కొట్టాలంటే professor P R O F dot Ephraim E P H R A Y I M E P H R A Y I M messages M E S S A G S messages.
YouTube
పరమతండ్రి స్తోత్రం, హల్లెలూయా. స్వరం ప్రియులారా, నా నోటి మాట పెట్టి నాకు తీర్పు ఉంటుందని నాకు తెలుసు. ఈ మధ్య పది రోజులు పది రోజుల క్రితం నాకు నమ్మకమైన వాడు నమ్మకమైనడు అనుసరుడు శిష్యుడు ఏలూరులో చనిపోయాడు. అబ్బా, అప్పటి నుంచి నాకు ఏమైపోయిందంటే నేను చనిపోతాను, ఆయన చనిపోతే కానీ సమాధి చేసేవారు ఆయన ఉన్నారు, నేను చనిపోతే సరైన సమాధి చేసేవారు కూడా యోగ్యులు యోగ్యులు కనపడలేదు. అటువంటి దీనస్థితికి నేను ఒంటరివాడిని అయిపోయాను. ఏంటి తండ్రి, ఏంటి ఇదంతా? మళ్ళీ ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన కాదు, మొర్రపెట్ట మొర్రపెట్ట మొర్రపెట్ట. అప్పుడు నాకు ఏం తెలిసింది అప్పుడు ఏం తెలిసిందంటే, ఒకప్పుడైతే నాకు నా ఎంతమంది ఎంతమందో ఎంతమందో అన్నయ్య అన్నయ్య అన్నారు, డాడీ డాడీ అన్నారు, తాతయ్య తాతయ్య అన్నారు. వీళ్ళందరూ అందరూ వదిలేసి వెళ్ళిపోయారు, అందరూ బోధకులు అయిపోయారు. అందరూ నేను కష్టపడి కష్టపడితే దోచుకున్నారు అనేవాడు, దోచుకోలేదు అనేవాడు. ఇప్పుడు అలాగా అన్నాం, చెదరగొట్టివాడైనే, కొడుకొట్టివాడైనే, గాయపరిచేవాడైనే, పుడిచేవాడైనా, అంత ఆయనే. ఆ తండ్రి ప్రేమించే వారికి మేలు జరుగుతుంది, సమస్త సమకూర్చు అందరినీ. అదే నాకు ఇప్పుడు ఎవరు నాకు నేను ఆ పర్వతాన్ని సన్నిధిలో చెప్తున్నా, ఎవరి మీద కోపం నాకు లేదు, ద్వేషం లేదు, కక్ష నాకెందుకయ్యా. మనలో మనమాట. ఒకవేళ యోసేపుని అన్నదమ్ములు కఠినపరిచి ఐగుప్తు అమ్మకపోతే కథ ఉందా? బైబిలే లేదు. ఒకసారి ఆలోచించు, యోసేపు దగ్గరికి ఆ పోతీఫరు భార్య లవ్ చేసిందట. లవ్ చేసినప్పుడు లవ్ చేయగా అని చంపింది, ప్లాన్ వేసింది. ఏమిటి అది? అది ఎవరు చేశారంటావు? ఎవరు చేశారయ్యా?
తండ్రి చేశారు.
లేకపోతే ఉందా పోని తర్వాత వంట చేసేవాడు, రొట్టెలు చేసేవాడు, అన్ని రస అందించేవాడు. ఆర్తి చెప్ప నా గురించి రికమెండేషన్ చేయమని చెప్పాడు. రికమెండేషన్ చేస్తే వెళ్ళిపోయి ఉండేవాడు. వెళ్ళిపోతే కథ ఎక్కడ ఉంది? రాజుగారి కథ ఉంది. అయ్ నాకు తెలిసిపోయింది. నాకు ఎప్పుడు నిన్నే తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు కదా, ఏమి జరిగినా అంతా తండ్రి చేస్తున్నా తెలిసిపోయింది నాకు. చెదరగొట్టేవాడైనే, కొడుకొట్టేవాడైనే, ఏమి చేసినా ఆయనే. మనశ్శాంతి ఏర్పడిపోయింది. తాత చెప్తున్నా, ఎల్లప్పుడూ కానీ అటువైపే చూస్తాను, అటువైపు చేతులు చెప్తాను, ఆయన స్వరం వింటాను, ఆయనే స్తుతిస్తాను, ఆయన కొరకు జీవిస్తాను అని నిర్ణయానికి వచ్చాను. చాలా సంతోషంగా ఉన్నాను బాబు. చాలా ఒక విధంగా చెప్పాలంటే నాకు నాకు తిరిగి జన్మించింది జన్మేమని. తిరిగి జన్మించిందంటే అర్థం ఏంటి? నేను తల్లి గర్భంలో పడుకుంటే ఎక్కడ ఉండేవాడిని? ఆయనలో ఉన్నాను అర్థం. ఆయనతో ఉన్నాను, ఆయనలో ఆయనతో ఉన్నాను, ఆయనలో ఉన్నాను, ఆయన దగ్గరికి వచ్చాను, ఆయన కొరకే జీవి ఆయన కొరకే జీవిస్తా. మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్తాను, ఆయన దగ్గరికి వెళ్తాను, నిర్ణయం ఆయన దగ్గరికి వెళ్తాను. పర్వతాన్ని స్తోత్రం, పరమాత్మ తండ్రి నా తీర్పరి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
షలోం షలోం షలోం.